మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కూడా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే నేను 34 వార్డు ఇన్ఛార్జ్, మా అమ్మ పద్మావతమ్మ గారు కౌన్సిలర్. నేను ఎమ్మిగనూరు పట్టణ పద్మశాలి సంఘం, బౌద్ధ సంఘం అధ్యక్షుల్ని. నేను ఒక చేనేత బిడ్డగా మన doctor Sanjeev Kumar sir, MP sir గురించి చాలాసార్లు రిక్వెస్ట్గా లెటర్ రాయడం జరిగింది. నా లెటర్ ప్యాడ్ ద్వారా మన కళ్యాణ మండపంకి ఒక జనరేటర్ కావాలని అడగడం జరిగింది. 4 టైమ్స్ ప్రత్యేకంగా ప్రతిదీ ఆయన ఇంటికి పోయి ఇన్విటేషన్ ఇచ్చి ఇట్లా నా లెటర్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతి సంవత్సరం చేద్దాం చేద్దాం అంటూనే ఉన్నాడు. అయినా ఏదో బిజీలో ఉన్నాడు, చేస్తాడు ఎప్పుడో ఒకసారి అనుకున్నాం. కానీ సైకిల్ దొంగ సైకిల్ దొంగ అని ఈయన కూడా సైకిల్ దొంగ అయినాడు ఈరోజు నాకు తెలుస్తుంది. నిన్న మేడం గురించి మాట్లాడుతున్నాడు. మరి ఆయన బీసీ మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనే? ఒక బీసీ మహిళని ఇంత అవమానంగా మాట్లాడిన వ్యక్తి ఆమెని 2019లో ప్రచారం తిప్పుకున్నాడు. మేడం వల్ల 1,50,000 మెజార్టీ వచ్చింది. ముఖ్యంగా ఎమ్మిగనూరులో చేనేతలకి 7,500 నుంచి 8,000 రూపాయలు ఆయన క్రాసింగ్ ఓటింగ్ జరిగింది. అది ఎవరి వల్ల? చేనేత కుటుంబాల వల్ల ఆయనకు జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు ఒక విద్యావంతురాలు, మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థి, ఆమె గురించి ఒక బీసీ మహిళ అనేది మర్చిపోయి కూడా హీనంగా మాట్లాడడం జరగడం జరిగింది. అలా మాట్లాడడం ఒక పద్ధతి కాదు. మీరు పద్మశాలి కుటుంబం చేనేతలు, మీరు కూడా ఒక బీసీ మహిళని గౌరవించడం, బీసీల ఐక్యతకి సభల్లో చెప్పడం జరిగింది. కానీ మీరు ప్రాక్టికల్గా ఎక్కడ చూపించలే. ఎమ్మిగనూరు అభివృద్ధికి కానీ మీరు 5 సంవత్సరాలు ఎంపీగా వర్క్ చేసినారు సార్ మీరు. మేడం కూడా 5 సంవత్సరాలు ఎంపీగా వర్క్ చేసింది. మన నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ఒక బస్ షెల్టర్ మీద, ఆదోని, మంత్రాలయము, కోడుమూరు ఎక్కడైనా కానీ ఒక బస్ షెల్టర్ మీద doctor Sanjeev Kumar bus shelter అని ఎక్కడైనా ఉంటే మీరు మన శాసకి చెక్ చేసుకుందా కోరుచున్నా. Thank you sir.